Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది షార్ట్ షార్ట్ ఏంటంటే మేము మా చెల్లి వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నాం కదా, అందుకని మీకు మిక్సీ తీసుకెళ్దామని చూడడానికి వెళ్ళినాము. బాగున్నాయి మిక్సీలు, విత్ గ్రైండర్లు అవి ఇవి అన్నీ చూసిన నేను నేను మా చింటూ ఇద్దరం కలిసి వెళ్ళినాము. అయితే మేము మిక్సీ తీసుకున్నాం అనమాట, పానాసోనిక్ మిక్సీ. మిక్సీ తీసుకొని వచ్చేసినాము. బాగుంది మిక్సీ అది, అంటే లైఫ్ ఉంటుంది కదా, ఇంకా అందుకని మిక్సీ తీసుకున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి మా మిక్సీ. అట్లే పోతూ పోతూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికింతే వీడియో, బాయ్ బాయ్.